చెరువు బజార్లో జరిగిన హత్యకు సంబంధించి తానూరు శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒడ్డెర కులానికి చెంది పెళ్లి చేసుకోకుండా సన్యాసం స్వీకరించి శాంతినగర్లో సొంతంగా కాళీమాత టెంపుల్ నిర్మించి ఆ గుడిలోనే పూజారిగా వ్యవహరిస్తూ చుట్టుపక్కల వారి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా అతను ఉండే చెరువు బజార్లో అతని కులానికి చెందిన వాళ్ళకి మంచి చెడ్డలు చెప్తూ ముందుకు సాగుతున్నాడు. ఈ క్రమంలో ఆ ప్రాంతంలో ఉండే కొంతమంది కుర్రవాళ్ళు అల్లరి పనులు చేస్తూ వాళ్ళతో వీళ్ళతో గొడవలు పెట్టుకుంటే సహించలేక మన కులం పరువు పోతుంది, మీరు మంచిగా ఉండండి అని మందలించేవాడు. ఈ మందలింపును సహించలేని కొంతమంది ఒడ్రి కులానికి చెందినటువంటి బత్తుల కిషోర్ బాబు, బత్తుల శివకుమార్, బండి సాయి, బండి రవికుమార్, వేముల జ్వాల నరసింహారావు, రూపాన వినయ్, ఇంకొక మైనర్ బాలుడు, వీళ్ళు ఏడుగురు కలిసి శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా ఈ ఒడ్డెర కులంలో ఉన్నటువంటి కులదేవతలు కానీ గ్రామ దేవతలైనటువంటి అంకమ్మ తల్లి, గురప్ప స్వామి, ఎల్లమ్మ తల్లి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొస్తున్న సందర్భంలో ముందుగా వేసుకున్న పథకం ప్రకారం ఈ ఏడుగురు ఈ తానూరు శ్రీనివాసరావు మేనల్లుడైన నాగబాబుతో గొడవ పెట్టుకుని ఆ గొడవలో మధ్యవర్తిగా వచ్చినటువంటి ఈ తానూరు శ్రీనివాసరావుని కిషోర్ బాబు తను ముందుగా తెచ్చినటువంటి కోడి కత్తితో కంఠం మీద పొడవటం, అడ్డు వచ్చిన అతని అన్నయ్య అయిన బత్తుల వెంకటేశ్వర్లని ఈ కిషోర్ బాబు తమ్ముడైన శివకుమార్ కత్తితో పొడవటం, ఈ నాగబాబుని సర్వేబాబుతో కొట్టి వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఈ కత్తి గాయం అయినటువంటి తానూరు శ్రీనివాసరావు అక్కడికక్కడే అధిక రక్తస్రావమై చనిపోవడం, తర్వాత నాగబాబు ఇచ్చినటువంటి ఓర్సు నాగబాబు ఇచ్చినటువంటి రిపోర్టుపై మనం మర్డర్ కేసుగా దీన్ని నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టడం జరిగింది. ఈ కేసు విషయంలో మా పోలీస్ కమిషనర్ గారైన శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు గారు, అదేవిధంగా మా రూరల్ డీసీపీ గారైన మహేశ్వర్ రాజు గారు, మా ఏసీపీ గారు తిలక్ గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కేసుని త్వరితగతిన విచారించి ఇందులో బాధ్యులైన ముద్దాయిలందరినీ కూడా పట్టుకుని వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ కేసులో వీళ్ళకి శిక్ష పడేలా చేయాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. వాళ్ళ సూచనలు సలహాల మేరకు మేమంతా రెండు టీములుగా ఏర్పడి వీళ్ళ గురించి వెతకడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం రాబడిన పక్కా సమాచారం ప్రకారం వీళ్ళని మన జగ్గయ్యపేట అవుట్కట్స్లో ఉండే పద్మావతి నగర్ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళ ఏడుగురిని అరెస్ట్ చేయడం, వీళ్ళ యొక్క వాంగ్మూలం రికార్డ్ చేయడం జరిగింది. వీళ్ళని రేపు ఉదయం జ్యుడిషియల్ రిమాండ్ కొరకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. కేవలం ఒడ్రి కులంలో అతను వస్తున్నటువంటి మంచి పేరును తట్టుకోలేక వీళ్ళ అల్లరి చేష్టలను అదుపు చేస్తున్నాడనే ఉద్దేశంతో అతన్ని ఏదో రకంగా అడ్డు తొలగించాలనే క్రమంలో ఈ శివరాత్రి సందర్భంగా వాళ్ళ గ్రామ దేవతల ఊరేగింపును వాళ్ళు కారణంగా తీసుకుని దీనిలో భాగంగానే హత్య చేయడం జరిగిందని వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్టేట్మెంట్లో ఒప్పుకోవడం జరిగింది. Thank you అండి. మొన్న మధ్యాహ్నం మన షేర్ మహమ్మద్పేట రోడ్లో కూడా మన జగ్గయ్యపేట చెందిన షేక్ నజీర్ మీద కూడా కొంతమంది అటాక్ చేయడం జరిగింది. అవి వాళ్ళ యొక్క పాత గొడవలు, అక్రమ సంబంధాలని బేస్ చేసుకుని వాళ్ళలో ఉన్న అంతర్గత గొడవల కారణంగా ఈ నజీర్ను మట్టుబెట్టాలనే ఉద్దేశంతో ఒక వర్గం పథకం ప్రకారం అతని మీద అటాక్ చేశారు. దాంట్లో ఉన్న రెండవ వ్యక్తి యొక్క ఈ బన్ను ఇచ్చినటువంటి రిపోర్ట్ బేస్ చేసుకుని అది అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేసి అతన్ని విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో అడ్మిట్ చేసి వైద్య సేవలు అందిస్తున్నాం. అక్కడ అతని పరిస్థితి మెరుగ్గానే ఉన్నది. అది తొందరలో దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా పట్టుకుంటాం. వారికి కూడా శిక్ష పడేలా చేస్తాం. దీని మీద కూడా మా నగర కమిషనర్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఇలాంటి సంఘటన జగ్గయ్యపేటలో జరగకూడదని, ఆ జరగకుండా ఉండేందుకు తగిన చర్యలన్నీ తీసుకోవాలని మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా మేము గత రాత్రి నుండే జగ్గయ్యపేటలో ఉన్నటువంటి ఈ చెరువు బజారు, విలియంపేట, క్రిస్టియన్పేట, ధనంబోడు, బల్స్పాడు అవుట్కట్స్, శాంతినగర్ ఈ ఏరియాలో రాత్రి 9 గంటల నుంచి గస్తీ మొదలుపెట్టాం. మేమే స్వయంగా ఉండి ఎవరైతే ఈ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఈ చెడు వ్యసనాలకు బానిసలై ఉన్నారో వాళ్ళందరి మీద నిఘా పెంచి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం. జగ్గయ్యపేటలో ప్రశాంత వాతావరణం వచ్చే వరకు కూడా మేము ఇదే పద్ధతిని కొనసాగిస్తాం.
సార్, జగ్గయ్యపేట విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుందంట, దీంట్లో ఎంతవరకు వాస్తవం?
దాని మీద కూడా దృష్టి సారించాం. ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో, ఎవరైతే గంజాయి తీసుకొస్తున్నారో, ఎవరైతే గంజాయి సేవిస్తున్నారో వీళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేస్తున్నాం. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుని వాళ్ళని కూడా ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని అందరినీ కూడా ఈ కేసుల్లో పెట్టి వాళ్ళని జైలు పంపించడం జరుగుతుంది. తాగుతున్న వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని మంచి వాతావరణంలో తీసుకోవడం జరుగుతుందండి.
సార్, నజీరు చాలా ప్రమాదకర పరిస్థితులు ఉన్నప్పుడు ఎస్ఐ గారు స్వయంగా వాళ్ళ కుటుంబ సభ్యులు లేకుండా ఎస్ఐ గారు స్వయంగా తీసుకుని హాస్పిటల్ జాయిన్ చేశారు. అతను ప్రాణాపాయం కాపాడారు.
అవునండి, షేక్ నజీర్ ప్రాణాపాయ స్థితిలో ఉండగా ఎస్ఐ గారు నేను కలిసి హాస్పిటల్కి వెళ్ళాం.
దాని గురించి ఏం చెప్తారు?
అక్కడ ఆసుపత్రిలో వైద్యం చేస్తున్నటువంటి మెడికల్ ఆఫీసర్ గారు కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పడం జరిగింది. వెంటనే నజీర్ని మేము మా సొంత ఖర్చులతో ప్రైవేట్ అంబులెన్స్లో విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని మన ఎమ్మెల్యే గారు తెలియజేస్తే ఎమ్మెల్యే గారు అతను బతకాలి, అతను బతకడానికి అవసరమైన వైద్య సేవలను అందించాలి, దానికి అయ్యే ఖర్చు ఈ ప్రభుత్వం భరిస్తుందని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మేము అక్కడ ఉన్నటువంటి మా పై అధికారుల దృష్టికి తీసుకురాగా మా పై అధికారులు ఆసుపత్రి యాజమాన్యాన్ని అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ సంబంధిత స్పెషలిస్టులను తీసుకొచ్చి అతనికి త్వరితగతిన వైద్య సేవలు అందించడం జరగడం వల్ల గోల్డెన్ అవర్లో అతనికి మెడికేషన్ అందడం వల్ల అతను సేఫ్ జోన్లో ఉన్నాడు. ఈవేళ కొంతమందిని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మా వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి ఈ ఎవరైతే చేరుదారిని పడుతున్నారో వాళ్ళందరి మీద వాళ్ళ సూపర్వైజింగ్ లేకపోవడం వల్ల, ఇది పేరెంట్స్ అందరూ పనులకు వెళ్ళిపోవడం, పిల్లల్ని వదిలేయడం వల్ల వీళ్ళు రకరకాల స్నేహాలతోటి ఆ స్నేహితుల యొక్క అలవాట్లతో వీళ్ళు బానిసలైపోతున్నారు. కేవలం పేరెంట్స్ సూపర్విజన్ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. పేరెంట్స్లో ముందు కౌన్సిలింగ్ తీసుకురావాలి, తర్వాత పేరెంట్స్ ద్వారా వాళ్ళ సూపర్వైజర్లో పెడితే యువత పక్కదారి పట్టకుండా అందరిలాగానే వాళ్ళు సమాజంలో మెలుగుతారు.
సార్, వరుస దొంగతనాలు జరుగుతున్నాయి, దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఈ దొంగతనాల మీద ఇప్పుడు ఈ పహారా, అదేవిధంగా anti narcotic beats, day beats, night patrolling, drone ద్వారా క్లౌడ్ పెట్రోల్ నిర్వహించడం జరుగుతుంది. మన కమిషనర్ గారు వచ్చిన కాడి నుంచి ప్రతిదీ కూడా టెక్నాలజీతోటి లింకప్ చేస్తూ, ఏదో వెళ్ళాము వచ్చాము నామమాత్రంగా లేకుండా ప్రతి దాన్ని కూడా టెక్నాలజీతో లింకప్ చేస్తూ చేస్తున్నారు.
నారాజు కృష్ణ
కాబట్టి ఇక నుంచి ఇంకా ఎక్కువ పెట్రోలింగ్ పెంచి, ఎక్కువ బీట్స్ని పెంచి దొంగతనాలు జరగడానికి అవకాశం లేకుండా అన్ని రకాలైన చర్యలు తీసుకుంటాం.
చేస్తా.
ఇప్పటి వరకు జరిగిన దొంగతనాల్లో నేరస్తులు పట్టుకుని ఈ ప్రాపర్టీని కూడా రికవర్ చేయడం జరుగుతుంది.
అర్ధరాత్రి కూడా 12 తర్వాత 1 గంట తర్వాత కూడా యువత తిరుగుతుంటారు సార్ రోడ్డు మీద.
అందుగురించే ఈ గత రాత్రి నుంచే మేము రాత్రి 10 గంటలకల్లా షాపులు క్లోజ్ చేయించడం, ఎక్కడికక్కడ గుంపులు గుంపులుగా ఉన్న వాళ్ళు చెదరగొడతాం. ఎవరు కూడా 10 గంటల తర్వాత ఈ సామాన్య ప్రజలకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మీరు చెప్తున్నట్లుగా ఈ చెడు నడత వల్ల యువతని ఎవరిని కూడా రోడ్ల మీద తిరగకుండా గుంపులు గుంపులుగా ఉండకుండా చెదరగొడుతున్నాం. ఈ మీకు ఏ సమయంలో ఏ సమాచారం వచ్చినా నాకు కానీ మా ఎస్ఎల్ కానీ చెప్పవచ్చు, తక్షణమే మేము స్పందిస్తాం.
సార్, డీజేల విషయంలో ఎలా?
డీజేల విషయంలో ఇప్పుడు ప్రతి కార్యక్రమానికి కూడా డీజే అనేది ఒక అలవాటు అయిపోయింది. డీజే ఉండొచ్చు, కానీ మన యొక్క అత్యుత్సాహం అన్నది పరిమితంగా ఉండాలి. అక్కడ తాగి ఊగి అక్కడేమో తోసుకోవడం గెంటుకోవడం వలన ఈ యొక్క పరిణామాలు జరుగుతున్నాయి. ఎవరైతే ఈ డీజేలు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము రిటర్న్గా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇకపైన డీజేలు ఇచ్చి డీజేల ద్వారా ఏదైనా గొడవలు జరిగితే కనుక ఈ డీజే సంబంధించినటువంటి యాజమాన్యాన్ని కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.